అదే మాదిరిగా సలహాదారులు వంద మందిని పెట్టాడు, ఏడు వందల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చాడు. ఒక్క సజ్జల సాక్షి జీతగాడికే నూట యాభై కోట్లు ఇచ్చిన మహానుభావుడు. ఏమైనా సలహాలు ఇచ్చారా? వాళ్ళు ఇచ్చిన సలహాలు మీ జీవితాల్లో ఉపయోగపడ్డాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. సలహాలు లేదు, ప్రజాధనాన్ని దోచిపెట్టే పరిస్థితికి వచ్చాడు. ఇంకో పక్క ఉత్తరాంధ్రలో ఐదు సంవత్సరాలు ఖర్చు పెట్టకుండా మూడే మూడు ఐటమ్స్, సాక్షికి ఇచ్చింది వెయ్యి కోట్లు, సలహాదారులకు ఇచ్చింది ఏడు వందల కోట్లు, ఈయన ప్యాలెస్ కట్టుకున్నది ఐదు వందల కోట్లు, అన్నీ కలిపితే రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు. అయితే ఆ రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు కూడా ఉత్తరాంధ్రలో ఇరిగేషన్ ఖర్చు పెట్టలేదు ఐదు సంవత్సరాలు ఈ ముఖ్యమంత్రి. ఈయన మా ఈ ఉత్తరాంధ్ర గురించి మాట్లాడుతున్నాడు. ఈ విశాఖపట్నం పెట్టుబడులకైతే ఒక స్వర్గధామం. నేడు వైసీపీ పాలనలో కబ్జాలకు కేంద్రంగా మారిపోయింది. ఒక్క విశాఖపట్నంలో నలభై వేల కోట్ల రూపాయలు దోచేశారు. అందుకే అడుగుతున్నా, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.